చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా కారులో వెళ్తూ ఉంటే దారిలో ఒక కానిస్టేబుల్ వారిద్దరిని కూడా అడ్డుకుంటాడు. ఎవరు మీరు ఈ టైంలో ఇద్దరు అలా కలిసి వెళ్తున్నారు అని వాళ్ళిద్దరినీ కూడా ఇంటరాగేట్ చేస్తూ ఉంటారు. చామంతి ప్రేమ్ మేము ఒక పని మీద ఊరొచ్చాం అని చెప్తూ ఉన్నా కానీ ఆ కానిస్టేబుల్ వెళ్ళకుండా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాను అని చెప్పేసి తన దగ్గర ఉన్న బేడీలు తీసుకుని చామ్ ప్రేమంతి ఇద్దరికి కూడా కలిపి ఒకే బేడీలు వేస్తూ ఉంటాడు. ఇక అతను వీళ్ళిద్దరినీ కూడా తీసుకెళ్దాం అనుకునే లోపు అటుగా సంస్థానం నుండి రౌడీలు వస్తూ ఉంటారు. రౌడీలను చూసిన వెంటనే చామంతి ప్రేమ్ కానిస్టేబుల్ నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటారు. ఇద్దరు ఇక అలా తప్పించుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఎలాగా మన చేతికి ఈ బేడీలు కూడా ఉన్నాయి, మనం ఎక్కడో అక్కడ తలదాచుకోవాలి, కానీ ఈ బేడీలతో ఎలాగా అని చామంతి అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. చామంతికి దగ్గర ఉన్న చున్నీతో ఆ బేడీలను కనపడకుండా కవర్ చేస్తూ ఉంటారు. ఒక ఇంట్లోకి వెళ్ళి మేము ఒక పని మీద ఊరు వెళ్తున్నాం, ఇక్కడ చాలా ఆలస్యం అయిపోయింది, ఈ రాత్రికి మీ ఇంట్లో తలదాచుకోవచ్చా అని ఒక ఆవిడను అడుగుతూ ఉంటారు. ఆవిడ మీరు ఎవరు భార్యాభర్తలా అని అడుగుతూ ఉంటే చామంతి కాదు అని అనబోతూ ఉంటే ప్రేమ్ అవును మేమిద్దరం భార్యాభర్తలమే అని చెప్తూ ఉంటాడు. ప్రేమ్ అలా చెప్పేసరికి చామంతి షాక్ అవుతూ ప్రేమ్ వంక చూస్తూ ఉంటుంది. ఇక చామంతి డ్రెస్ మొత్తం కూడా తడిచిపోయి ఉండడంతో నీ డ్రెస్ మొత్తం కూడా తడిచిపోయింది కదా, ఇదిగో మా మనవరాలి బట్టలున్నాయి ఇస్తాను అని ఆ ఆవిడ ఇక చామంతికి బట్టలు ఇస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా గదిలోకి వెళ్తారు. చామంతి ఇక మీరు అటు తిరగండి బాబు, నేను బట్టలు మార్చుకుంటాను అని చామంతి చెప్తూ ఉంటే ఆల్రెడీ ఇటు తిరిగే ఉన్నాను అని ప్రేమ్ చెప్తూ ఉంటాడు. ఇక చామంతి బట్టలు మార్చుకుంటూ ఉంటుంది. ఇద్దరి చేతులకు కూడా కలిపి ఒకే బేడీలు ఉండడంతో చామంతి అలా డ్రెస్ చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా తన చెయ్యిని లాగేసరికి ప్రేమ్ ఇక చామంతి దగ్గరికి వచ్చి కింద పడబోతూ ఉంటే చామంతి ప్రేమ్ని పడకుండా పట్టుకుంటుంది. ఇక అలా పట్టుకున్నప్పుడు చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మరి చామంతికి ప్రేమ్పై ప్రేమ మొదలవుతుందా, ఏం జరుగుతుందో చూద్దాం.